హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri vlogs. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నా దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి బెంగళూరు స్టైల్లో చికెన్ దొన్నె బిర్యానీ చేస్తున్నాను. మా చిన్న పాప అయితే అడిగింది, ఇంకా పెద్ద పాప కూడా ఫస్ట్ ఇయర్ అయితే పాస్ అయిందని ఇంకా ఆ సందర్భంగా చికెన్ దొన్నె బిర్యానీ అయితే చేస్తున్నాం. దానికైతే ఇగో కొంచెం మెంతికూర, పుదీనా, కొత్తిమీర అయితే కట్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. వీడియో మళ్ళీ కంటిన్యూ చేస్తాను. లైట్స్ బంద్ చేసే
ఇచ్చా ఇచ్చా అలాగే బాబు.
చికెన్ అయితే కేజీ తీసుకున్నానండి. కేజీ చికెన్ తీసుకున్నాను. ఉదయం రైస్ తీసుకురా నాన్న ఇటు. ఉదయ్ రైస్ కదా,
ఉమ్.
కేజీ చిట్టు ముత్యాల రైస్ తీసుకున్నాను. చికెన్ కేజీ చిట్టు ముత్యాల రైస్ తీసుకున్నాను. దానికి ఆ బిర్యానీకి ఇవే టేస్ట్గా ఉంటాయంట, అందుకని చిట్టు ముత్యాల రైస్ అయితే తీసుకున్నాను. ఇవి కేజీ, ఇది కేజీ. చూడండి, నిమ్మకాయలు ఒకటి ఐదు రూపాయలు అంట. మరీ కాస్ట్లీగా ఉన్నాయి నిమ్మకాయలు, చూసుకుని అయితే వాడుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్లోకి అయితే పసుపు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు, కారం, ఇంకా పెరుగు రెండు టేబుల్ స్పూన్లు ఇంట్లో చేసి పెట్టుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా ముక్కలకి పట్టేటట్టు అయితే బాగా అయితే కలుపుకోవాలి. స్పూన్తో కలపకుండా మంచిగా చేతితోనే కలుపుకుంటే అప్పుడు ప్రతి ముక్కకి అయితే ఇప్పుడు వేసిన ఐటమ్స్ అన్నీ మంచిగా పడతాయి. అలా పట్టిన తర్వాత ఒక అర అరగంట మూత పెట్టేసి పక్కన అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు చిట్టి ముత్యాల రైస్ అయితే తీసుకున్నానండి. మూడు గ్లాసులు అంటే ఒక కేజీ తీసుకున్నాను. ఆల్రెడీ ఒక కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి ఒక కేజీ రైస్ అయితే తీసుకున్నాను. దీనికి చిట్టి ముత్యాల రైస్ అయితే చాలా బాగుంటాయి అని చెప్పారు. అందుకని చెప్పి ఇంకా నేను చిట్టి ముత్యాల రైస్ నేను షాపు వెళ్ళి తెప్పించాను. అవి కూడా కడిగేసి మంచిగా ఒక వన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. చికెన్ వచ్చేసి హాఫ్ అన్ అవర్, రైస్ వచ్చేసి వన్ అవర్ అయితే నానబెట్టుకోవాలండి. చూడండి, మూతలు పెట్టేసి పక్కన అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ పేస్ట్ అయితే మసాలాలు అయితే రెడీ చేసుకోవాలి కదా. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె అయితే పెట్టాను. ఆ గిన్నెలో కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసి ఇలా ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, ఇంకా మిరియాలు ఇవన్నీ వేసుకొని అయితే ఒక టూ త్రీ సెకండ్స్ అంటే ఒక ఫైవ్ సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. మరీ మాడిపోయకుండా, మాడిపోవద్దు ఎక్కువ, లైట్గా ఫ్రై చేసుకోవాలి ఒక ఐదు సెకండ్లు. ఆ తర్వాత ఒక నాలుగు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకొని అవి కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేపుకోవాలండి. బ్రౌన్ కలర్ అంటే మరీ బ్రౌన్ కాదు, ఎందుకంటే ఇవి పేస్ట్ చేసుకోవాలి కదా. కొంచెం చూడండి, ఈ మాత్రం వేగాయి కదా. ఇప్పుడైతే తీసి పక్కన పెట్టేసుకొని చల్లార్చి పెట్టుకుందాం. ఇప్పుడు అదే బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకోవాలి బాగానే. పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గుప్పుడంత మెంతిమాకు, గుప్పుడంత పుదీనా, గుప్పుడంత కొత్తిమీర వేసుకోవాలి. ఈ రైస్కి వచ్చేసి చికెన్ దోన్ బిర్యానీకి వచ్చేసి మెయిన్ మెంతికూర అండి. మెంతికూర చేదు లేకుండా మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. అవన్నీ కూడా మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి.
అసలు కొంచెం మెంతికూర చేదు ఉంటుంది కదా, చేదు లేకుండా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకైతే తీసి పెట్టుకొని చల్లార్చుకుందాము. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని అన్నీ కలిపైనా పట్టుకోవచ్చు, విడివిడిగా అన్నా పట్టుకోవచ్చు. నేనైతే అన్నీ కలిపే పేస్ట్ అయితే చేసుకుంటాను. చూడండి ఫ్రై అయిపోయినాయి బాగా. మెంతికూర బాగా అయితే ఫ్రై అవనివ్వాలి.
వీటిలో కనబడకూడదు.
ఇంకా పుదీనా కొత్తిమీర అంటావా లైట్గా ఫ్రై అయినా పర్లేదు.
హోల్ గరం మసాలా అండి. ఇప్పుడు బిర్యానీ చేసుకోవడానికి బిర్యానీ ఆకు, సాజీరా, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు మనకి ఇంట్లో ఏవి అవైలబుల్ ఉంటే అవి ఇవైతే తీసుకున్నాను నేను.
ఇక్కడ వచ్చేసి మసాలా చికెన్ ఒక హాఫ్ అన్ అవర్ నానిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి బిర్యానీ అయితే ఎందులో అయితే చేస్తామో అది అయితే స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి. అందులో ఆల్రెడీ ఆయిల్తో కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఒక ఆరేడు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని స్పైసెస్ చూపించాను కదా, అవన్నీ అయితే వేసుకొని వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఇంకా మూడు అల్ల మూడు ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా, అవి కూడా అయితే వేపుకుందాం ఇప్పుడు మంచిగాను. వేగినంత వరకు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటుంది కదా, అది కూడా ఆల్రెడీ చికెన్లో వేసుకున్నాం కదా నానబెట్టేటప్పుడు. ఇప్పుడైతే ఒక table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము.
ఇవి కూడా light brown colour వచ్చేంత వరకు అయితే వేపుకోవాలి.
ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ వాసన వస్తూ ఉంటుంది.
ఇందాక చికెన్లో రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొంచెం అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ అది కూడా ఫ్రై అవ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలి. మా చిన్న పాప నేను చేస్తున్నామండి. చూడండి, మా చిన్న పాప నాకు హెల్ప్ చేస్తుంది. నాకు కొంచెం లో బీపీ అవుతుంది అప్పుడప్పుడు, అందుకని మా చిన్న పాప హెల్ప్ చేస్తుంది నాకు. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి మసాలాలు, అవి అయితే పేస్ట్ చేసుకోవాలి. విడివిడిగా అన్నా చేసుకోవచ్చు, అన్నీ కలిపి అన్నా చేసుకోవచ్చు. నేను అన్నీ కలిపి ఒకేసారి అయితే చేస్తున్నాను చూడండి ఈ విధంగా. ఇవి కూడా ఫ్రై అయినాయి కదా, ఇవి కూడా మెయిన్ ఇవేనండి. ఈ పేస్ట్ గ్రీన్ కలర్లో ఉండాలి. ముఖ్యంగా ఇది ఒకటి చిట్టు ముత్యాల రైస్ ఒకటి కావాలండి దీనికైతే, అప్పుడే ఆ దొన్నె బిర్యానీ అయితే టేస్ట్గా ఉంటుంది. మామూలు రైస్ కంటే చిట్టు ముత్యాల రైస్తో చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఇప్పుడైతే పేస్ట్ చేసుకుందాం మనం. థర్టీ మినిట్స్ మనం మ్యారినేట్ చేసుకున్నాం కదండి ఆ చికెన్ అయితే ఇప్పుడు ఇందులో అయితే వేసుకుందాము. క్లాత్తో పట్టుకో మమ్మీ, ఈ గిన్నె కాలుతుంది కదా,
ఆ బౌల్లో ఉన్న వాటర్ కూడా వేసేసుకోవాలి.
వేసుకోవాలి. అందులోనే వేసుకొని కలుపుకొని మూత పెట్టాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక
ఉడకనివ్వాలి.
అప్పుడప్పుడు మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి. చూడండి ఎంత వాటర్ అయితే వచ్చిందో. ఆల్రెడీ మనం కొన్ని వాటర్ వేసుకున్నాం, కానీ చికెన్ ఇంకా వాటర్గా అయింది. ఆ వాటర్ అంతా మొత్తం అయితే ఇంకిపోవాలి ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్,
మా కొడుకు ఇది ఐసు స్మెల్ స్మెల్ అయితే ఎలా
స్మెల్ అయితే బాగుంది. బిర్యానీ చేసాక మీకు చూపిస్తాం ఎలా ఉందో అని. ఓకే.
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ ఇలా పైకి తేలింది కదా. ఇలా తేలినప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు
ఆ మసాలాల పేస్టు ఉంది కదా, అది వేసుకున్న తర్వాత బాగా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలండి. ఆల్రెడీ వేగిపోయింది కాబట్టి ఏం వాసన ఉండదు, మంచిగా అయితే కలుపుకోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
కలుపుతూ అలాగే ఉప్పు ఇప్పుడు మరుగుతుంది కదా, అప్పుడైతే ఉప్పు అయితే చూసుకొని అడ్జస్ట్ చేసుకుందాము. ఇంకా హాఫ్ ఉంచాలి మమ్మీ, ఇంకా హాఫ్ గ్లాస్ వాటర్ వేయాలి కదా, దాని బదులు నేను ఇగో చూపేలాగా మసాలాలు వాటర్ ఉన్నాయి కదా, అవి అయితే వేసుకుంటున్నాను, వేస్ట్ పోతాయి కదా అని. ఇప్పుడు మూత పెట్టేసి బాగా బాయిల్ అవనిద్దాము. ఫ్రెండ్స్ ఇక చూసారా వాటర్ ఎలా బాయిల్ అవుతుంది కదా, ఉప్పు అది చూసుకున్నాను, సరిపోయింది కదా, ఇది ఇందులో వేసుకున్నాము. బియ్యం వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, వేసుకున్నాక మంచిగా అయితే కలుపుకోవాలి. నాలుగు వైపులా మంచిగా అన్ని ముక్కలు కట్టేటట్టు బియ్యాన్ని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. బాగా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము, లో టు ఫ్లేమ్లో. ఇలా ఫైవ్ మినిట్స్కి ఒకసారి అయితే కలుపుకోవాలి. మంటను మాత్రం చాలా లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి, లేకపోతే అడుగు అంటేస్తుంది కదా. అందుకని బిర్యానీకి ఎప్పుడైనా కానీ ఎడాల్పుగా అడుగు మందమున్న గిన్నె అయితే తీసుకోవాలండి.
ఫ్రెండ్స్ నేనైతే ఇలా పెట్టుకుని ఇసుక అయితే వేసుకున్నాను. ఇలా ఇసుక వేసుకోవడం వల్ల ఏంటంటే బెనిఫిట్స్, అడుగును మాడకుండా ఉంటుంది. ఇలా మనం ఇప్పుడు ఎంత మంట పెట్టామో మంట కొంచెం ఇసుక హీట్ అయ్యే వరకు అయితే ఉంచుకోవాలి. హీట్ అయిపోయిన తర్వాత మంట అయితే స్లో చేసుకోవాలి. చూడండి నేను అలా అయితే పెట్టాను, మంట ఇప్పుడు స్లో చేసేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇలా బరువు అయితే పెట్టేసుకుంటే ఆవిరి ఎక్కడ బయటికి వెళ్ళకుండా కుక్ అవుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే తీసుకొని చూద్దాము బిర్యానీ. ఫ్రెండ్స్, అయిపోయింది. దగ్గర చూపి.
ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే రైస్ అయిపోయింది చూడండి, బాగుంది.
ఉడికిపోయింది.
స్మెల్ అయితే చాలా బాగుంది, నోరు ఊరుతుంది ఇప్పటికీ కూడా నాకు వాయిస్ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే.
ఇప్పుడైతే నెయ్యి వేద్దాం. ఒకసారి చూపి చూపి
వెనకాల చూడండి, బ్యాక్గ్రౌండ్లో కోయిల అయితే అరుస్తూ ఉంది, చాలా బాగుంది.
కనబడుతుందా?
మాకు ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా, పొద్దుట సాయంత్రం అయితే కోయిల భలే అరుస్తుంది, బాగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసుకొని మంచిగా అయితే కలుపుకొని మూత పెట్టుకొని ఒక టెన్
పైన బాగా అయిపోయింది ఫ్రెండ్స్, ఉడికిపోయింది. ఇంకైతే మనం స్టవ్ బంద్ చేసేద్దాం. చూసారా, స్టవ్ అయితే ఇప్పుడు బంద్ చేసేస్తున్నాను. అంతే. పది నిమిషాలు ఆగిన తర్వాత టేస్ట్ చూద్దాం. చూసారా ఎంత ఈజీగా బెంగళూరు చికెన్ దొన్నె బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చెప్పు, ఎలాగుంది బిర్యానీ? బెంగళూరు స్పెషల్ చికెన్ దొన్నె బిర్యానీ బాగుందంట ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ట్రై చేశాను. కత్యా, నీకోసమే చేశాను, ఎందుకనుకున్నావు? నువ్వు inter ఫస్ట్ ఇయర్ మంచి మార్కులతో పాస్ అయ్యావు కదా, అందుకు. చూడు ఉదయ్, ఎలాగుందిరా?
బాగుంది.
ఫ్రెండ్స్, చికెన్ దొన్నె బిర్యానీకి అయితే రైతా అయితే చేశాను.
ఫస్ట్ టైం యూట్యూబ్లో చూసి చేసానండి బిర్యానీ, చాలా బాగా వచ్చింది. ఇంకా తినేసాం, పని చేసుకున్నాం.
చాలా
సాయంత్రం అయింది. మా పెద్ద పాపకి అయితే ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేసాం. ఈవినింగ్ కేక్ తెచ్చి దానికి ఇష్టమైన విరాట్ కోహ్లీ ఫ్రేమ్ అయితే ఇద్దాం అనుకుంటున్నాం.
చాలా ఇష్టమైనది తెచ్చాను, విరాట్ కోహ్లీ
దానికి విరాట్ కోహ్లీ అంటే చాలా పిచ్చి పిచ్చి అండి. ఎంత పిచ్చి అంటే ఈ వీడియోలో మీరే చూస్తారు.
అది సర్ప్రైజ్ దానికి.
ఇప్పుడైతే మేము షాపూర్లో ఆర్డర్ అంటే అక్కడ చేస్తారు కదా, తయారు చేస్తారు, వాళ్ళ దగ్గర అయితే ఆర్డర్ ఇచ్చేసి వచ్చాం.
షాపూర్లోనే ఆల్రెడీ అక్కడే ఆర్డర్ పెట్టాము.
ఆల్రెడీ టూ అవర్స్ తర్వాత రమ్మన్నారు. ఇప్పుడు తీసుకురావడానికి అయితే మా కొడుకు, మా చిన్న కూతురు, నేనైతే వెళ్తున్నాము.
అంటే తయారు చేస్తున్నారు, చూడడానికి.
షాపూర్లో ఉంది ఆ షాప్ వచ్చి. అక్కడ దేవుడి ఫోటోలు అన్నీ అయితే చేస్తారండి, చాలా బాగుంటుంది.
భాస్కర్ హాస్పిటల్ దగ్గర.
షాపూర్లో కళ్ళు దుకాణం దగ్గర భాస్కర్ హాస్పిటల్ ఉంటుంది, అక్కడైతే ఉందండి. చాలా బాగా చేస్తున్నారు ఫ్రేమ్స్. మేము చెప్పి టూ అవర్స్ అయింది, టూ అవర్స్లోనే ఇచ్చేస్తామన్నారు. చాలా బాగుందండి విరాట్ కోహ్లీ ఫ్రేమ్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదేనండి ఆ షాపు. అక్కడ మనకి చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు కూడా ఫ్రేమ్స్ అవన్నీ అయితే తయారు చేస్తారండి.
ఇంక షాప్కి అయితే వచ్చేసాము. ఆల్రెడీ మా ఫోటో ప్రింట్ రాలేదంట, ఇంకా వేరే వాళ్ళు చేస్తున్నారు. మా ఫోటో ప్రింట్ వచ్చే వరకు అయితే అక్కడ వెయిట్ చేయమని చెప్పారు. వెయిట్ చేసాం, ఒక ట్వంటీ మినిట్స్ అయితే వెయిట్ చేయించారండి. వెయిట్ చేయించిన తర్వాత అయితే వచ్చింది. ఇంకా ఫోటో ఫ్రేమ్ అయితే తయారు చేశారు. చాలా అయితే బాగుంది. చాలాసేపు కూర్చోవాల్సి వచ్చిందండి, విసుగొచ్చేసింది. ఒకే దగ్గర ఎక్కువసేపు ఉండాలన్నా కూడా ఊరికే చిరాకు వస్తుంది కదా. చూడండి, ఆ ఫోటో ఫ్రేమ్ అయితే వచ్చేసింది, రెడీ చేశారు. ఫైనల్ లుక్ అయితే విరాట్ కోహ్లీ ఫ్రేమ్ అయితే అదండి. చాలా బాగుంది చూడడానికి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా వచ్చేసి దానికైతే మొత్తం అన్ని మేకులు అవన్నీ కొడతారు కదా, అవన్నీ అయితే స్టిచ్ చేస్తూ ఉన్నారు చూడండి. చాలా బాగా అయితే చేస్తున్నాడు ఇంట్రెస్ట్గా అతను వచ్చేసి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ టేప్ అయితే అంటించేస్తున్నాడు, మొత్తం ఇంకా క్లోజ్ చేసేసాడు. చాలా బాగుంది. ఆ తర్వాత నీట్గా అయితే వాష్ చేసినట్టు అంటే దానికి ఎయిర్ కొడతా ఉన్నారు, ఎక్కడన్నా దుమ్ము ఉంటే వచ్చేస్తుంది అని చెప్పి. చాలా బాగుంది చూడడానికి అయితే. ఆ తర్వాత గిఫ్ట్ ప్యాకింగ్ అయితే చేపిస్తున్నామండి. గిఫ్ట్ ఇచ్చినట్టు ఉంటుంది కదా అని చెప్పి అక్కడే గిఫ్ట్ ప్యాకింగ్ అయితే చేయమన్నాం. దానికి ఎక్స్ట్రా అమౌంట్ అడిగారు, ఇచ్చాము. చాలా అయితే బాగుందండి. అబ్బాయి అయితే వర్క్ చాలా ఇంట్రెస్ట్గా అయితే చేస్తున్నాడు. ఫోటో ఫ్రేమ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా తీసేసుకున్న తర్వాత ఇంటికైతే ఇంకా మధ్య దారిలో వెళ్ళి కేక్ అయితే కూడా ఆర్డర్ పెట్టాం కదా, కేక్ కూడా అయితే తీసుకుని ఇంక ఇంటికైతే వచ్చేస్తామండి.
కానీ సాడా అట్లనే
బా అమ్మాయికి
బాష్పాలు.
వచ్చా
కుర్చీ ఎందుకమ్మా?
ఏ లేవు కాచుకుంటావా?
ఆగు, ఆగు. రావాలి, నువ్వు డాడీ కూడా రావాలి.
ఎవరు రావాలి? ఇద్దరు ఉండాలి వాళ్ళు.
పెట్టుకోండి.
నువ్వే కట్ చేయాలా?
అయ్యో,
ఏడే వీడియో కాలా?
కంగ్రాచులేషన్.
కంగ్రాచులేషన్. ఎన్ని రావాలి?
ఎన్ని రావాలి?
ఫ్యూచర్ ఫ్యూచర్ రావాలి, ఫ్యూచర్ ఫ్యూచర్ రావాలి.
ఫ్యూచర్ ఫ్యూచర్
ఫోటో
నీకు చెప్తున్నారు లాస్ట్ యాకే.
గిఫ్ట్ తెస్తాను, గిఫ్ట్ ఇద్దాం. నాడి ఉండు.
Thank you. Same to you చెప్పాలి. Same to you, same to you. ఆగా.
హరికేష్ గారు అవుటా?
అవుటా?
ఆ తర్వాత
వికెట్.
Dance dance dance.
Sai ఎక్కడ నుంచి నాకు పడుతుంది.
డాడీ అవుట్ అయిపోయింది.
ఎస్ ఎస్.
అక్కడికి వెళ్ళు.
అట్లా చీటింగ్ రా నువ్వు.
రండి, కేక్ పెడతాను.
ఏ వద్దు, పర్లేదు.
పెట్టండి అన్నయ్య గారు,
ఏ పర్లేదు పర్లేదమ్మా.
ఐదు పెట్టండి.
పెట్టండి. ఉన్నా ఏదో తక్కువ మార్కులు వచ్చినా పర్వాలేదు, ఏదో అలా మా సంతృప్తి.
లేవు. రైట్ వచ్చిందా? ఎట్లా ఎట్లా పెడితే ఇట్లా కట్ చేస్తా.
ఫోటో కూడా పక్కన. అన్న ఇటు చూడండి అన్న. చైర్ కనబడుతుంది, ఇటు చెప్పు. ఇటు చూడండి అన్న, సేమ్ మ్యాచ్ చేశారు ఇద్దరు.
అంతేనా? ఎవరు?
అయ్యా
తీయే ఫస్ట్.
వచ్చిండు, కరెక్ట్ టైంకి వచ్చిండు.
చేతులు
చేతులు బాగాలేదండి, పర్లేదు,
పోన్లే, ఫోటో దిగు నుంచో దగ్గరికి.
ఫోటో.
దగ్గర జరగండి అయితే.
రైట్ ఇటు
ఇక్కడ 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 బానా మామ ఇక్కడ.
సరే,
మొత్తం మూతి పోయి నోట్లో పెట్టు.
ఒరే ఇటు చూడరా.
ఆ, చలో.
మమ్మీ పట్టుకో.
నువ్వు తల్లి.
వాళ్ళిద్దరు ఇచ్చిర్రు.
ఆరంటే ఆరు ఆరు.
అలా తిని
కానీ చింపాలి కదా.
ఓడిపోవడానికి ఇంకా ఆలోచిస్తుంది అంతే కదా.
కత్తిరి కత్తిరి.
మామేటో.
ఓ దొరా పెట్టిందా సంతకం?
మమ్మీ, నువ్వు లెగిసిపో, లెగిసిపో.
వచ్చిందా? ఏం రాలేదా?
చూడండి ఫ్రెండ్స్, గిఫ్ట్ అయితే ఇచ్చాం మేము. ఓపెన్ చేస్తుంది.
ఏం
ఎంత ఎక్స్పెక్ట్ చేసుకుంటాం కానీ అది అంత కాదు.
ఏ వర్షం ఏ కథలు పడుతున్నా, కరెంట్ పోయింది.
అయ్యో.
ఎందుకంటే
అయ్యో, కంప్లైంట్ చేసుకుంటావా?
ఇంకా కంప్లైంట్ చేస్తా మరి చెప్తున్నా.
ఎక్కడికైనా డే అంతా ఎవరు చేస్తారు? ఇదిగో.
ఫస్ట్ పేపర్ తీ.
ఇటు ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇటు తిప్పు.
డే అంతా ఎవరు వేయాలి?
అయ్యో.
డే అంతా కరెంట్ ఫీజు పోతే డేలో ఎవరు వేసుకోవాలి?
నేను ఇంట్లో అరే చూసేస్తే మజా ఏముంటది?
అవునా? ఆ, ఏమో నాకు చేయలేను భోజనాలు.
ము- ఇట్లా ఇట్లా పెట్టే ఇట్లా పెట్టే దింపు.
ఆ, రివర్స్ ఉన్నది. పైకి తిప్పు.
మరి నీకు చెప్పినప్పుడు వేసిన కదా.
నువ్వు చూడకూడదు.
వేసిందా?
ఏమో పది నిమిషాలు మళ్ళీ చేసిన.
నేను అప్పుడు అదే
ఏంటమ్మా?
కాదు,
నీ ఫోటో కోతి బొమ్మ.
విరాట్ కోహ్లీ ఏమో అట్లే అనిపిస్తుంది నాకు.
ఏ రాకపోయింది.
Thank you so డాడీకి చెప్పు, డాడీకి thank you.
ఆ, ఇప్పుడు కొడతాడు, ఇప్పుడు కొడతాడు, ఇప్పుడు కొడతాడు,
Daddy thank you చెప్పు, డాడీకి చెప్పే.
Daddy thank you.
వెళ్ళు, ఇది.
చూపి ఇటు వీడియో.
ఏయ్, నువ్వు చాక్లెట్ అన్నావు కదా, చూడు ఏమి ఇచ్చావా?
ఆర్సీబీ కప్ కొట్టుతున్నావా లేదు ఈసారైనా?
అయ్యా.
కొట్టేసా.
తినవా?
ఆ మ్యాచ్ నీకు.
చూపి.
ఒకసారన్నా ఫోటో దిగాలంట విరాట్ కోహ్లీ.
అత్తకి తెలియదు.
ఎలా పట్టుకోవాలి?
ఇలా పట్టుకో ఎత్తుకున్నాడు.
స్ప్రే చేయాలా?
నీ గ్లాస్ పట్టు. ఆ గ్లాస్ పట్టు.
అది ఎవరు మనకు
నాకు ప్రాబ్లం కూడా వస్తుంది తెలుసా అన్న?
చూశారు కదా, మా పెద్ద పాపకి విరాట్ కోహ్లీ అంటే ఎంత పిచ్చో. చాలా ఇష్టం అండి విరాట్ కోహ్లీతో ఎప్పటికైనా ఒక ఫోటో అన్నా దిగాలని ఆమె కోరిక. ఈ వీడియో ఇంతేనండి. కొన్ని పిక్స్ అయితే పెట్టాను, చూసి లైక్ చేయండి. ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, సపోర్ట్ చేయండి friends. Please like, share and subscribe. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్.